ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్. ఈరోజు చిత్తూరు జిల్లాలో తోతాపురి మామిడి మీద రైతుల మీద జరుగుతున్నటువంటి ఇబ్బందులు, రైతు పోతున్న నష్టాల గురించి జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కలవడం, వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలు ఒక మోనోఫలీగా తయారయ్యి సిండికేట్గా ఏర్పడి రైతుకి ప్రభుత్వం చెప్పినటువంటి ధర ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చేలాగా, నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేలాగా కిలోకి పన్నెండు రూపాయలు చొప్పున ఇమ్మని చెప్పి చెప్తే ఏ రోజు కూడా అది ఇవ్వటం లేదు.
రెడ్డి కొంచెం డౌన్ చేయరు.
ఇవ్వకుండా నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయల మధ్యనే రైతుకి కెడుతుంది. ఒక పక్క రా రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మన మన రాష్ట్రంలోకి రావడానికి ఎక్కువ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని అరికట్టమని చెప్పి చెప్పాం.
కొట్టి చంపేపోతాను నువ్వు మాత్రము తెల్లారు సతాయిస్తా ఉండవు.
పైగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మ్యాంగోని వాల్యూ ప్రొడక్ట్స్గా తయారు చేసి ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీలు, అలా పాల ఫ్యాక్టరీలు ఎన్నాటికి పల్ప్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంటే వాళ్ళు కొంటారు. అది మానేసేసి ఊరికే ఇది మొగ్గబెట్టి కోల్డ్ స్టోరేజ్ లేక నానా ఇబ్బంది పడే రైతుని తీసుకొస్తున్నారు తప్ప ఇండస్ట్రియలిస్ట్కి ఇచ్చేనంటే విలువ ఒక రైతుకి ఇవ్వటం లేదు. రైతు అన్నవాడు కానీ చనిపోతే ఈ దేశంలో తిండి పెట్టేవాడు ఎవడు ఉండడు. దాన్ని ఈవేళ ప్రభుత్వం గుర్తించాలి. ముఖ్య ముఖ్యంగా ఈ జిల్లా చిత్తూరు జిల్లా అన్నది ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా, చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా. ఇక్కడ ఆయన రైతుల సమస్యల పట్ల ఆయన పూర్తి అవగాహన ఉంది. రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అందుకోసం ఆయన అధికారులను ఇంకా ఎక్కువ ఒత్తిడి తీసుకొచ్చి ఫ్యాక్టరీల వాళ్ళతో మాట్లాడాలి. ఫ్యాక్టరీల వాళ్ళని అందరినీ గౌరవించి కూర్చోబెట్టి మీరు ఎందుకు కొనరాయా ఏంటని చెప్పేసి మాట్లాడాలి. ఆయన ఏంటి ఎంతసేపు ముఖ్యమంత్రి గారు ఫ్యాక్టరీల వాళ్ళకి ఒత్తాసు పలికే పరిస్థితిలో కనపడుతున్నారు తప్ప రైతుకి న్యాయం చేసే పరిస్థితి ఊరికే నాలుగు రూపాయలు కేజీకి ఇచ్చేద్దామని మనం చెప్పాం కదా, సబ్సిడీ ఇచ్చేద్దాం కదా అని చెప్పేసి అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ ఇక్కడ జరిగే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వారి దృష్టికి వెళ్ళటం లేదు. దాన్ని వారి దృష్టికి తీసుకెళ్లాలనే ఆలోచనతో మేము రావడం జరిగింది. ఇక్కడ రైతుల్ని దీర్ఘకాలికంగా అంటే కోఆపరేటివ్ సెక్టార్లో కానీ, నాబార్డు కానీ, అగ్రో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ వాటి ద్వారా రైతుకు కావాల్సినటువంటి ఈ యూనిట్లు పెట్టించాలి. పెట్టిస్తే భవిష్యత్తులో ఈ సంవత్సరం అంటే ఇలాగైంది, నెక్స్ట్ ఇయర్కి ఇంకా పెరుగుతుంది కదా, దానికి ఇవాళ నుంచి మొదలు పెట్టాలి. మొదలు పెడితే నెక్స్ట్ ఇయర్కి ఈ ప్రాబ్లం రాకుండా ఉండదు. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారితో కూడా డిస్కషన్ చేస్తే వారు కూడా ఏమంటున్నారంటే, మీరు లాంగ్ టర్మ్ బాగానే చెప్పారు, దీన్ని చాలా బాగుంది, ఇది ఖచ్చితంగా గవర్నమెంట్కి చెప్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చేయగలిగింది బయ్యర్స్ని, సెల్లర్స్ని, ఇండియాలో ఉన్నటువంటి ఈ పల్ప్ కొనేవాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గౌరవించో మీట్ పెట్టాలి.
గణేష్ వెనక్కి కొద్దిగా కొద్దిగా వెనక.
అది ప్రభుత్వం ఇప్పటివరకు చేయలేదు. అది చేయమని మేము కోరుతున్నాం. బయర్స్లోని సెల్లర్స్ని మీటింగ్ పెట్టండి. మీటింగ్ పెడితే ఇంకా మా దగ్గర, మా జిల్లాలో, మా రాష్ట్రంలో ఇంత పల్పు మా దగ్గర ఉంది, మీరు ఏ ధర కొంటారు ఏంటి అని చెప్పేసి చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏ industries and commerce department central government వాళ్ళది ఆపాడ్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంది. దాని ద్వారా అగ్రికల్చర్కి సంబంధించినవన్నీ అన్నీ కూడా వాళ్ళు చేస్తారు. దాని నుంచి చేయాలి, కోల్డ్ స్టోరేజెస్ పెట్టాలి. ఇవన్నీ ఈ చిన్నవాళ్ళకి సబ్సిడీలు ఇవ్వడానికి thirty five percent central government నుంచి పిఎంఎస్ఏ, పిఎంఈకే ఈ ఈ స్కీముల్లో చిన్న చిన్న యూనిట్లు పెట్టించి ఈ ఫల్ ఫ్యాక్టరీలు పెట్టించినట్టయితే వాళ్ళే పది మందిని పోషిస్తారు, పది ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఆ దిశగా ప్రయాణం చేస్తే ఇక్కడ రైతు ఎప్పుడు నష్టపోడు, రైతుకి ఎప్పుడు మద్దతు ధర ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సంవత్సరంలో ఇప్పుడున్న ఈ తాత్కాలికంగా ఈ సీజన్లో రైతును కాపాడమని, ఆ రైతుకి పన్నెండు రూపాయలు ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆ ధర కొనమని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తాం.
చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన వారికి పండించిన ఒక సంవత్సరం దాదాపు వేచి ఉండి ఈరోజు గిట్టుబాటు ధర దక్కక రైతు పండించిన పంటను ఫ్యాక్టరీల ముందు అలాగే వదిలేసి అన్లోడ్ చేసుకుంటూ కుళ్ళిపోయి వారి పంట నాశనం అవుతుంటే ప్రభుత్వ యంత్రాంగం చూస్తుంది, కానీ పరిష్కారం చూపడం లేదు.
ఏ అప్పో వెనక్తే ఆయన ఇస్తారులే, వదులు పోతున్నా.
నాలుగు రూపాయల మద్దతు ధర ప్రకటించి వారికి అందుతుందా లేదా? కనీసం మామిడి రైతులు ఒక లక్ష యాభై వేల ఎకరాల్లో మన చిత్తూరు జిల్లాలో పంట పండిస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారం ఉంది కదా. ప్రభుత్వం ముందు చర్యలు, ముందు జాగ్రత్త చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఇది ఈ ప్రభుత్వ వైఫల్యం కాదా? ముఖ్యంగా సొంత నియోజకవర్గ, సొంత జిల్లా ముఖ్యమంత్రి గారిది. దీనిపైన అప్రమత్తంగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రివర్గం కానీ, అధికారులు కానీ వారు లేకుండా ఇప్పుడు ఈ పల్ప్ ఫ్యాక్టరీలన్నీ కూడా ముప్పై ఐదు దాదాపు ఉన్నాయి, ఇరవై ఏడు మాత్రమే వర్క్ చేస్తూ ఉన్నాయి.
రెడీ, డౌన్ చేయి, డౌన్ చేయి, కొంచెం కిందకి పెట్టు రెడీ.
వారు కూడా ఈ లోపల సిండికేట్ అయ్యి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి నాలుగు రూపాయలను తీసుకొని వారు ఒక నాలుగు రూపాయలు ఇస్తూ ఎనిమిది రూపాయలు మాత్రమే, ఎనిమిది నుంచి ఏడు రూపాయలు, ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు మాత్రమే రైతుకు గిట్టుబాటు అవుతా ఉంది. ఇది మంచి పంట అయితే ఈ నాలుగు రోజులు వేచి ఉండి కుళ్ళిపోతే అది కూడా లేదు, దిగులుతో ఇల్లు చేరుతా ఉన్న పరిస్థితి రైతులు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ దళారీ వ్యవస్థను కానీ ప్రోత్సహించకుండా పోలీసును కూడా సహకారం తీసుకొని వారిని వెంటనే అదుపులోకి తీసుకొని ఈ దళారులను కూడా ఈ నియంత్రించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ప్రభుత్వం మీద. ఈ నష్టపోయినటువంటి రైతాంగాన్ని ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలి. ఒక లక్ష యాభై వేల ఎకరాల్లో ఈ పంట నిజంగా కూడా ఒక విధంగా పండి కూడా నష్టం వాళ్ళు చెవి చూస్తూ ఉన్నారు. దీన్ని ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోకపోతే మున్ముందు ఈ వారం లోపలనే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము ఇప్పుడే కలెక్టర్ గారికి. మళ్ళీ మేము ఈ రైతులకు మద్దతుగా ధర్నా కానీ రాస్తారోకోలు కానీ చేయడానికి వెనుకాడమనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.